Back to Karthik Bio Academy YouTube channel. Telangana ఆస్పిరెంట్స్కి unit five already నేను యాప్లో ఇచ్చాను. యూనిట్ ఫైవ్ క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేశాను. మీరు కార్తిక్ బయో అకాడమీ విజిట్ చేయండి. మనం ఫోర్త్ యూనిట్ వరకు మీకు చెప్పాను. ఫిఫ్త్ యూనిట్ ఆల్రెడీ రీసెంట్గానే మనం యాప్లో అప్లోడ్ చేస్తున్నాము. అది బోధన అభ్యాసన పరివర్తన. అది ఒకసారి యాప్లో ఉంది. ఒకలా కాకపోతే మళ్ళీ మీకు చెప్పడానికి అయితే ప్రయత్నం అయితే చేస్తాను. సో తర్వాత మనకి ర్యాపిడ్ రివిజన్లో భాగంగా యాక్చువల్గా ఫిఫ్త్ యూనిట్ అయితే ఇక్కడ మనం స్టార్ట్ చేయాలి. అయితే ఫిఫ్త్ యూనిట్లో మనకి తర్వాత మీకు చెప్తాను. ఈ ముందు ఈ టీచింగ్ టీచింగ్ మెథడ్స్ అనేవి మీకు ఎక్కడ I mean రెండు వేల పదహారు బుక్లో లేవు కాబట్టి ఒకసారి ఇది ఈ యూనిట్ చెప్తాను. ఈ యూనిట్ చెప్పిన తర్వాత మళ్ళీ మీకు ఆ బోధన అభ్యాసన పరివర్తన దగ్గరకు వస్తాను. ఓకేనండి. అయితే మనం చాలా వీడియోలు చేశాను, బట్ నాకున్నటువంటి టైం ప్రకారం ఇంకా సిక్స్త్ యూనిట్ ఉన్నాము. ఇంకా రెండు మూడు వీడియోలు వీడియోలు కష్టపడితే అయిపోతుంది. బట్ నాకు ఒక త్రీ ఫోర్ డేస్ బట్టి త్రోట్ మనకి త్రోట్ ఇన్ఫెక్షన్ రావటం వల్ల నేను మాట్లాడని పరిస్థితి. అందువల్ల నేను ఈరోజు చేయటం జరుగుతుంది. సో నచ్చితే చూడండి వీడియో, నచ్చకపోతే స్కిప్ చేయండి, ప్రాబ్లం లేదు. తెలంగాణ ఆస్పిరెంట్స్కి ఉపయోగపడుతుంది. యూనిట్ సిక్స్ వచ్చేసి మనకి approaches and methods of teaching biological science, జీవశాస్త్ర బోధన పద్ధతులు అని చెప్పేసి సిక్స్త్ యూనిట్ ఇచ్చారు. మరి ఫిఫ్త్ యూనిట్ ఏంటంటే మనకి బోధన అభ్యాసన పరివర్తన. దాని గురించి నేను ఆల్రెడీ రీసెంట్గానే కార్తిక్ బయో అకాడమీ అనేటువంటి యాప్లో అప్లోడ్ చేశాను ఆ వీడియోస్. ఎవరైనా యాప్ తీసుకున్న వాళ్ళు అక్కడ చూడండి. లేదు మేము తీసుకోము మాకు ఇబ్బంది అనుకుంటే ఈ లెసన్ అయిన తర్వాత మళ్ళీ ఒకసారి ఆ జీవశాస్త్ర బోధన అభ్యాసన పరివర్తన యూనిట్ ఫైవ్లో ఇంపార్టెంట్ అంశాలు ఏదైతే చెప్పడానికి అయితే ప్రయత్నం చేస్తాను, ఒకసారి చూడండి. ఓకేనా? సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాము. మరి ఇక్కడ త్రోట్ ఇబ్బంది పెడుతుంది కాబట్టి మీకు తక్కువగా వాయిస్తో చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. మేము మొబైల్స్లో కానీ అక్కడ మీరు వాల్యూమ్ పెంచుకోండి. అయితే ఇక్కడ మనకి చాలా ఇంపార్టెంట్, ఇది రెండు వేల పదహారు బుక్లో తెలంగాణ వారికి ఉపయోగం లేదు. ఇది ఏపీ అభ్యర్థులకి చాలా యూస్ఫుల్గా ఉంటుంది. తెలంగాణ ఆస్పిరెంట్స్ కూడా చాలా ఉపయోగంగా ఉంటుంది. రెండు కామన్గా ఉన్నటువంటి సిలబస్ ఇది కాబట్టి ఇటు ఏపీ అభ్యర్థులు కావచ్చు, అదేవిధంగా తెలంగాణ అభ్యర్థులకి ఈజీగా అయితే మనకి ఇద్దరికి చాలా బాగా ఉపయోగపడుతుంది, ఏపీ అదేవిధంగా తెలంగాణ. ఓకే, ఒకసారి చూడడానికి ప్రయత్నం చేద్దాం. ఏపీ అండ్ తెలంగాణ ఉపయోగపడుతుంది, ఒకసారి మీరు చూడండి. ఇక్కడ ఈ యూనిట్లో మనం ఏం చదవాలి అంటే ఈ యూనిట్లో ఉన్నటువంటి బోధన పద్ధతులు రెండు వేల పద్నాలుగు తెలుగు అకాడమీ బుక్ని తీసుకున్నాను. రెండు వేల ఇరవై రెండులో వచ్చినటువంటి రెండు వేల ఇరవై రెండులో వచ్చినటువంటి తెలుగు అకాడమీ ఏపీ బుక్ని కూడా రిఫర్ చేశాను. ఇంకా మనకి అడిషనల్గా తెలంగాణ వారికి ఏమి ఇచ్చాడు, నిర్మాణాత్మక ఉపగమం ఇచ్చాడు. కన్స్ట్రక్టివ్ అప్రోచ్ అంటే ఏంటి, ఫైవ్ ఈ మోడల్ ఇచ్చారు. ఇక్కడ ఖచ్చితంగా క్వశ్చన్స్ అరైజ్ అవుతాయి. C L A, P S A, concept mapping, C A I, C A L మొత్తం కూడా మనకి ఇవి రెండు వేల పదహారు బుక్లో ఉన్నాయి. ఇవి కూడా సరిపోతాయి. యూనిట్లో మన ఈ సిలబస్లో ఇవన్నీ కూడా రెండు వేల పదహారు బుక్లో ఉన్నాయి, ఇక్కడ సరిపోతాయి. ఈ కొన్ని మెథడ్స్, టీచింగ్ మెథడ్స్ అనేవి మనకి రెండు వేల పదహారు బుక్లో లేవు. అయితే ఈ యూనిట్ చదివేటప్పుడు మీరు ఏం చేస్తారంటే, టీచింగ్ మెథడ్ చదివేటప్పుడు మరి ఏ బోధన పద్ధతి ఏ మనోవైజ్ఞానిక సూత్రాలను ప్రకారం పనిచేస్తుంది, మరి ఆ బోధన పద్ధతి యొక్క ప్రయోజనాలు ఏంటి లేదా పరిమితులు ఏంటి అడగవచ్చు. తర్వాత మరి ఆగమన నిగమన పద్ధతులు చదివేటప్పుడు కన్ఫ్యూజ్గా ఉంటుంది కాబట్టి ఏదో ఒక పద్ధతి చదువుకోండి. ఆగమన పద్ధతి చదువుకుంటే నిగమన పద్ధతి బిట్ వచ్చినా పెట్టవచ్చు. కాబట్టి ఆగమన పద్ధతి అనేటువంటి ఒక అంశాన్ని మీరు చదువుకుంటే నిగమన పద్ధతి గురించి మనం రాయవచ్చు. తర్వాత ఎగ్జామ్లో ప్రతి ఎగ్జామ్లో ఇటు ఏపీ కానీ తెలంగాణ కానీ ప్రాజెక్ట్ మెథడ్ చాలా ఇంపార్టెంట్, దాని గురించి అడుగుతారు. తర్వాత ఫైవ్ ఈ మోడల్ పైన ఈ కాన్స్ట్రక్టివ్ అప్రోచ్ నిర్మాణాత్మక పద్ధతిలో ఫైవ్ ఈ మోడల్ చాలా చాలా ఇంపార్టెంట్, దాని నుంచి కూడా బిట్లు ఖచ్చితంగా అరేజ్ అవుతాయి. ఒకసారి వీటి గురించి అయితే తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ఇది ర్యాపిడ్ రివిజనే కానీ నాకున్నటువంటి ఈ త్రోట్ వల్ల కావచ్చు, కొంచెం బిజీ షెడ్యూల్ వల్ల మీకు నేను వీడియోలు చేయలేకపోయాను. ఆల్రెడీ తెలంగాణ కార్తిక్ బయో అకాడమీ యాప్లో ఉన్నాయి, అవి చూశారు చాలామంది. తర్వాత మనం ర్యాపిడ్ రివిజన్ చేసాము, unit one, unit two, unit three, unit four complete చేసాము. యూనిట్ ఫైవ్ అనేది రీసెంట్గా యాప్లో ఉంది, ఇప్పుడు యూనిట్ సిక్స్ చేస్తున్నాను. ఇంకా యాప్ మీకు ఇబ్బంది అనుకుంటే యూనిట్ ఫైవ్ కూడా ఈ యూనిట్ సిక్స్ అయిన తర్వాత ఇచ్చేస్తాను, ఎందుకంటే ఇది ఇంపార్టెంట్ టాపిక్ కాబట్టి. సో ఇక్కడ చూడండి, కొన్ని డెఫినేషన్స్ అయితే ఉన్నాయి. మరి బోధన అంటే ఏంటి, మరి బోధన పద్ధతి అంటే ఏంటి, బోధన వ్యూహం అంటే ఏంటి అనేటువంటి అంశాన్ని చూస్తే కొంతమంది శాస్త్రవేత్తలు ఇక్కడ కొంత మనకి డెఫినేషన్ అయితే ఇవ్వటం జరిగింది, నిర్వచనాలు. ఒకసారి చూడండి. First one H C Morrison. So ఇతని ఉద్దేశం ప్రకారం ఏంటంటే మనకి హెచ్సి మోరిసన్ మోరిసన్ ప్రకారం ఏంటంటే అసలు టీచింగ్ అంటే ఎక్కువ పరిణితి చెందిన వ్యక్తికి తక్కువ పరిణితి చెందిన వ్యక్తికి మధ్య జరిగే పరస్పర చర్య ఏదైతే ఉంటుందో అదే మనకి బోధన అని చెప్తారు. అసలు టీచింగ్ అంటే ఏంటి? టీచర్ ఉన్నా అనుకోండి, ఎక్కువ పరిణితి చెందిన వ్యక్తి, విద్యార్థులు అంటే తక్కువ పరిణితి చెందిన వ్యక్తి, వాళ్ళిద్దరి మధ్య జరిగేటువంటి ఒక పరస్పర చర్య ఏంటంటే మనకి బోధన అని చెప్పొచ్చు అకార్డింగ్ టు హెచ్సి మోరిసన్. తర్వాత మనకి ఫిలిప్ డబ్ల్యూ జాక్సన్. సో ఇతని ఉద్దేశం ప్రకారం ఏంటంటే ఇద్దరు లేదా అంతకంటే ఎక్కువ మంది వ్యక్తుల మధ్య ఇద్దరు లేదా అంతకంటే ఎక్కువ మంది వ్యక్తుల మధ్య ముఖాముఖి సమావేశంలో ఒకరు అంటే ఉపాధ్యాయుడు ఒక్కలే ఉంటారు, పాల్గొన్నటువంటి ఇతరులు అంటే విద్యార్థులు పాల్గొన్న ఇతరులలో కొన్ని మార్పులని ప్రభావితం చేయడమే బోధన. అంటే ఉపాధ్యాయుడు పాల్గొంటారు, కానీ విద్యార్థిలో వాళ్ళ యొక్క విద్యార్థులలో వాళ్ళ యొక్క మార్పుని మార్పులని ప్రభావితం చేయటమే మనం బోధన అని చెప్తారు డబ్ల్యూ ఫిలిప్ డబ్ల్యూ జాక్సన్ అని చెప్తారు. తర్వాత ఆక్స్ఫర్డ్ లెర్నింగ్ డిక్షనరీ ఏం చెప్తుందంటే సమాచారం ఇవ్వడం ద్వారా అంటే కమ్యూనికేట్ చేయటం ద్వారా ఎవరైనా ఏదైనా నేర్చుకోవటంలో సహాయపడటమే బోధన. అంటే టీచింగ్ అంటే ఏంటి చూడండి ఒకసారి. ఆక్స్ఫర్డ్ లెర్నర్ డిక్షనరీ ప్రకారము సమాచారం ఇవ్వడం ద్వారా ఎవరైనా ఏదైనా నేర్చుకోవడంలో సహాయపడేదే ఇది మనకి బోధన అని చెప్పొచ్చు, సహాయపడటమే బోధన అని చెప్పొచ్చు.
తర్వాత జేరోమ్ బ్రూనర్ ఉన్నారు. సో మరి జేరోమ్ బ్రూనర్ వచ్చేసి మనకి బోధన సిద్ధాంతం అయితే ఉంది కదా. మరి ఇతని బోధన సిద్ధాంతం ప్రకారం అంటే ఏంటి? విద్యార్థిని ఒక చిన్న సజీవ ల్యాబొరేటరీ గ్రంథాలయం లాగా తయారు చేయటమే. అంతేకాకుండా గణిత శాస్త్రవేత్తల ఆలోచన చేయ చేయించగలగటము, అదేవిధంగా ఒక చరిత్రకారులాగా విషయాల్ని పరిగణించడము, ఇలాగ అన్నీ కూడా. అంటే మనకి బోధన ఉద్దేశం ఏంటంటే విద్యార్థిని ఒక చిన్న సజీవ గ్రంథాలయంలా తయారు చేయటమే బోధన అని చెప్తారు Jerome Bruner. So H C Morrison, Philip W Jackson, Oxford Learner Dictionary, Jerome Bruner. So వీళ్ళు నలుగురు కూడా మనకి okay H C Morrison, W Philip W Jackson, Oxford Learner Dictionary, Jerome Bruner ఇద్దరు కూడా ఈ నలుగురు మనకి టీచింగ్ గురించి కొంత ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వటం జరిగింది. తర్వాత అసలు మన అసలు బోధన పద్ధతులు అంటే ఏంటి, టీచింగ్ మెథడ్ అంటే ఏంటి, మన బోధన వ్యూహం టీచింగ్ స్ట్రాటజీ అంటే ఏంటి అనేటువంటి అంశాలను ఇక్కడ మనం చూడటానికి అయితే ప్రయత్నం చేద్దాము. ఫస్ట్ వన్ మనకి బోధనా పద్ధతి అంటున్నారు. అంటే టీచింగ్ మెథడ్ అంటే ఏంటి, అసలు ఏంటి టీచింగ్ మెథడ్ ఏంటి? ఓకే, ఉపాధ్యాయుడు విద్యార్థులకి సమాచారము, అదేవిధంగా బోధనను అందించడానికి, అంటే ఒక టీచరు విద్యార్థులకు సమాచారం కావచ్చు, బోధనను టీచింగ్స్ అందించడానికి ఉపయోగించేటువంటి వివిధ బోధన వ్యూహాలు కావచ్చు, బోధన కౌశలాలు కావచ్చు, వీటన్నిటి యొక్క సమూహమే బోధన పద్ధతి అని చెప్పొచ్చు. కాబట్టి టీచింగ్ మెథడ్ ఏంటంటే ఒక ఉపాధ్యాయుడు విద్యార్థులకు కొంత సమాచారం ఇస్తారు, ఒక ఉపాధ్యాయుడు విద్యార్థులకి బోధన అందిస్తాడు. ఇలా సమాచారము అదేవిధంగా బోధన అందించేటప్పుడు ఒక టీచర్ ఉపయోగించేటువంటి వివిధ బోధన వ్యూహాలు ఉంటాయి, వివిధ బోధన కౌశలాలు ఉంటాయి. ఈ బోధన వ్యూహాలు, బోధన కౌశలాల సమూహారమే మనకి బోధన పద్ధతి లేదా టీచింగ్ మెథడ్ అని చెప్పొచ్చు. సింపుల్గా టీఎం అని చెప్పొచ్చు. మరి మాధ్యమిక విద్యా కమిషన్ ఏం చెప్పింది బోధన పద్ధతి గురించి అంటే, అసలు బోధన పద్ధతి అంటే మాధ్యమిక విద్యా కమిషన్ ప్రకారం బోధన పద్ధతి అంటే బోధనలో విషయ జ్ఞానం కంటే విద్యార్థుల్లో ఆశించినటువంటి ప్రవర్తన మార్పులకు దోహదం చేసేదే మనకి బోధనా పద్ధతి. అసలు బోధనా పద్ధతి అంటే మన టీచింగ్లో ఎక్కువ కంటెంట్ ఇవ్వటమే కాకుండా మనం చెప్పేటువంటి కంటెంట్ విద్యార్థులు వింటారు. ఆ విద్యార్థుల్లో ఏమైనా ప్రవర్తన మార్పు వచ్చిందా, ఆ ప్రవర్తన మార్పుని సూచించేదే మనకి బోధన పద్ధతి అని చెప్పొచ్చు అకార్డింగ్ టు మాధ్యమిక విద్యా కమిషన్ ప్రకారము. సో మాధ్యమిక విద్యా కమిషన్ ఏం చెప్తుందంటే అసలు బోధన పద్ధతి ఏంటంటే బోధనలో విషయ జ్ఞానం కంటే విద్యార్థులలో మనం ఆశించిన ప్రవర్తన మార్పులే ఇంపార్టెంట్ అని చెప్తుంది అనమాట. టీచింగ్ ఎవరని చెప్పేస్తారు, బట్ విద్యార్థి యొక్క ప్రవర్తన మార్పు రావాలి, అదే మనకి బోధనని చెప్తారనమాట. ఓకే, అంటే విద్యార్థులు ఆశించిన ప్రవర్తన మార్పు మనం తీసుకురావాలి కాబట్టి దాన్ని మనం బోధన పద్ధతి అని చెప్పొచ్చు. తర్వాత బోధన పద్ధతి తర్వాత మనకు ఉండేది బోధన వ్యూహం ఉంటుంది. సో బోధన వ్యూహం అంటే టీచింగ్ స్ట్రాటజీ. ఏ స్ట్రాటజీ ఉపయోగిస్తే, ఏ వ్యూహాన్ని ఉపయోగించి మనం టీచింగ్ చేస్తే విద్యార్థులకు బాగా యూజ్ అవుతుంది, అర్థమవుతుంది అని మనకు ఒక బోధన వ్యూహం అయితే ఉంటుంది కదా, దీన్ని మనం టీచింగ్ స్ట్రాటజీ అని చెప్తాము. టీచింగ్ స్ట్రాటజీ టీచింగ్ స్ట్రాటజీ అని చెప్తాము. టీఈజీవై స్ట్రాటజీ అని చెప్తాము. బోధన వ్యూహము, టీచింగ్ స్ట్రాటజీ అంటే ఏంటి? స్ట్రాటజీ స్ట్రాటజీ అని చెప్పొచ్చు. ఓకే, నిర్దిష్ట బోధన లక్ష్యం లేదా బోధ అంటే ఏదైనా ఒక లక్ష్యాన్ని కానీ లేదా బోధన లక్ష్యాన్ని సాధించడానికి రూపొందించబడిన క్రమబద్ధమైన పరిస్థితులకు అనుగుణమైన కార్యాచరణ ప్రణాళికే బోధన వ్యూహం అని చెప్పొచ్చు. అసలు బోధన వ్యూహం అంటే ఏదైనా ఒక లక్ష్యాన్ని మనం ఏర్పాటు చేసుకుంటాము, లేదా బోధన లక్ష్యాలు కొన్ని ఉంటాయి, వాటిని సాధించడానికి మనం ఏం చేస్తాము? క్రమబద్ధమైన కావచ్చు, ఒక ఆర్డర్లో క్రమబద్ధమైన అక్కడ ఉన్నటువంటి పరిస్థితులకు అనుగుణమైన ఒక కార్యాచరణ మనం రూపొందిస్తాము. దాన్ని మనం బోధన వ్యూహం అని చెప్పొచ్చు. అంటే బోధన వ్యూహం ఎందుకు ఉపయోగపడుతుందంటే ఏదైనా ఒక లెసన్లో కొన్ని లక్ష్యాలు ఉంటాయి, వీటిని సాధించడానికి ఒక సాధనాలుగా ఉపయోగించేది మనకి బోధన వ్యూహం అని చెప్పొచ్చు. అదేవిధంగా ఈ బోధన వ్యూహం టీచింగ్ స్ట్రాటజీ ఎలా ఉంటుందంటే విద్యార్థుల అభ్యాసన రీతులకు అనుగుణంగా రూపొందించబడి ఉంటాయి. విద్యార్థుల అభ్యాసన రీతులకు అనుగుణంగా రూపొందించబడేవి మనకి బోధన వ్యూహం అని చెప్పొచ్చు అనమాట. ఇది మనకి టీచింగ్ స్ట్రాటజీ. కేవలం ఒక లెసన్లో ఏదైతే లక్ష్యాలు సాధించాలని అనుకుంటున్నామో ఆ లక్ష్యాన్ని సాధించడానికి ఒక సాధనాలుగా ఉపయోగపడేది బోధన వ్యూహము. అదేవిధంగా విద్యార్థుల యొక్క అభ్యాస రీతులకు అనుగుణంగా ఉంటుంది ఇది బోధన వ్యూహం అనేది, టీచింగ్ స్ట్రాటజీ అని చెప్పొచ్చు. ఒక్కసారి అసలు బోధన పద్ధతి అంటే ఏంటి, అదేవిధంగా బోధన వ్యూహం అంటే ఏంటి అని ఒకసారి దీనికి రెండిట్లో అంటే ఒకే అర్థంలో వాడతారు కానీ కొంచెం డిఫరెన్స్ అయితే ఉన్నాయి. సో బోధన పద్ధతులు ఎప్పుడు కూడా ఎలా ఉంటాయండి? జనరల్గానే ఉంటాయి, జనరల్గా ఉంటాయి. బోధన పద్ధతి అంటే జస్ట్ లెక్చర్ మెథడ్లో కానీ ఏ మెథడ్ అయినా ఒక ఉపాధ్యాయుడు చెప్పే విధంగా సాధారణంగా ఉంటాయి. కానీ బోధన వ్యూహాలు నిర్దిష్టమైనవి అని చెప్తున్నారు. అంటే ఒక టీచరు ఒక లెసన్ ఒకలా చెప్తారు, ఇంకో టీచరు అదే సబ్జెక్ట్ని ఆ లెసన్ వేరేలా చెప్తారు. కాబట్టి ఒక్కొక్క టీచర్కి ఒక్కొక్క వ్యూహం ఉంటుంది. కాబట్టి ఇవి బోధన వ్యూహాలు అనేవి మనకి విద్యా వ్యవస్థలో ఇవి నిర్దిష్టమైనవిగా ఉంటాయి. మరి మరి బోధన పద్ధతులు ఏం చేస్తాయి? ఇది పూర్తి పాఠ్య విషయం యొక్క ఉద్దేశానికి సంబంధించింది. పూర్తి పాఠ్య విషయం యొక్క ఉద్దేశానికి సంబంధించింది బోధనా పద్ధతి. పూర్తి పాఠ్య విషయం యొక్క ఉద్దేశంకి సంబంధించింది బోధనా పద్ధతి. అయితే ఇక్కడ పాఠ్య విషయం ఇంపార్టెంటే, మరి బోధన వ్యూహాలు ఏముంటుంది? పాఠ్య విషయం ద్వారా ఏ లక్ష్యాలను సాధించాలి, ఏ ప్రయోగ కృత్యాలను చేయాలి, ఏ లక్ష్యాన్ని సాధించాలి మనం పాఠ్య విషయం ద్వారాని ఉపాధ్యాయుడు తెలియాలి. అదేవిధంగా ఆ లెసన్లు ఏమన్నా ప్రయోగ కృత్యాలు ఏమైనా చేయించాలా అని చెప్పిన విషయాలు కూడా తెలియాలి. కాబట్టి పాఠ్య విషయం ద్వారా సాధించవలసిన లక్ష్యాలను, ప్రయోగ కృత్యాలను సంబంధించింది మనకి బోధన వ్యూహాలని చెప్పొచ్చు. ఇది బోధన పద్ధతి అంటే బోధన అభ్యాసన ప్రక్రియలో నిర్వహించే కొన్ని చర్యలు ఉంటాయి కదా. ఇప్పుడు బోధన అభ్యాసన ప్రక్రియ అంటే మనం క్లాస్ రూమ్కి వెళ్తాము, టీచింగ్ మాట్లాడతాము, అంటే మనం టీచింగ్ చెప్పేటప్పుడు వివిధ అనేకమైనటువంటి మెథడ్స్ పాటిస్తాము. ఇవన్నీ కూడా కొన్ని ఎగ్జామ్స్ పెడతాము, చెప్పిన లెసన్కి అసైన్మెంట్ రాయిస్తాము. ఇవన్నీ కూడా ఏంటి, బోధన అభ్యాసన ప్రక్రియలో నిర్వహించే కొన్ని చర్యల సముదాయం మనకి బోధన పద్ధతి. అదే మనకి బోధన వ్యూహం ఏం చేయాలి, ఖచ్చితంగా మనం ఏం చేయాలి, అక్కడ లక్ష్యాలను సాధించే క్రమంలో ఉంటాం కాబట్టి లక్ష్యాలను సాధించే క్రమబద్ధమైన సరి అయిన ప్రణాళిక వ్యూహం, ప్రణాళిక మనకి వ్యూహం అని చెప్పొచ్చు. అంటే మనం అనుకున్నటువంటి ఆ లెసన్ ద్వారా ఏ లక్ష్యాలని సాధిస్తావో లక్ష్యాలను సాధించే క్రమబద్ధమైన సరి అయిన ప్రణాళిక మనకి బోధన వ్యూహం అని చెప్పొచ్చు.
మనకి బోధన ఉపగమం, టీచింగ్ అప్రోచ్ అని చెప్తున్నాము. బోధన ఉపగమం, టీచింగ్ అప్రోచ్ అని చెప్పొచ్చు. అయితే యాక్చువల్గా ఇది ఏదైనా అప్రోచ్ ఉందనుకోండి, ఒక వ్యక్తి యొక్క ఆలోచన కానీ ఒక వ్యక్తి యొక్క దృక్పథం మనకు తెలుస్తుంది. అయితే ఈ బోధన ఉపగమం అనేది విశాలమైనది లేదా విస్తృతమైనది అని చెప్పొచ్చు. బోధన యొక్క వివాహ వి విహాంగ వీక్షణం అంటే ఇది మనం బోధన ఉపగమం అని చెప్పొచ్చు. ఇది బోధన యొక్క విహా విహాంగ వీక్షణం అంటే చాలా ఎక్కువ పరిధి కలిగి ఉందని చెప్పొచ్చు. మరి అసలు బోధన ఉపగమం ఏం చెప్పొస్తుంది? అసలు బోధన ఉపగమం అంటే బోధనకు సంబంధించిన మొత్తం ప్రక్రియలో, అంటే బోధన సంబంధించినటువంటి మొత్తం ప్రక్రియలో అక్కడ తత్వజ్ఞానాన్ని సూచిస్తుంది అనమాట. ఇది అంటే బోధనకు సంబంధించిన మొత్తం ప్రక్రియ పట్ల ప్రక్రియ పట్ల ఇదే మొత్తం ప్రక్రియ పట్ల తత్వజ్ఞానాన్ని సూచించేది మనకి బోధన ఉపగమం అని చెప్పొచ్చు. బోధనకు సంబంధించిన మొత్తం ప్రక్రియ పట్ల తత్వజ్ఞానాన్ని సూచించేది మనకి బోధన ఉపగమం అని చెప్పొచ్చు. ఇది టీచింగ్ అప్రోచ్. ఇంకేం చేస్తుంది ఇది? బోధనకి మనం టీచింగ్కి ఒక దిశని ఏర్పాటు చేస్తుంది. అదేవిధంగా అభ్యసనకు అంటే పిల్లలు నేర్చుకోవటానికి అనువైనటువంటి సాధారణ నియమాలని ఇది నిర్దేశిస్తుంది. అంటే బోధనకి ఒక దిశను ఏర్పాటు చేస్తుంది. అభ్యాసనకు అనుగుణమైనటువంటి సాధారణ నియమాలను నిర్దేశిస్తుంది బోధన ఉపగమం. ఒక టీచింగ్ డైరెక్షన్ ఇస్తుంది, ఆ ఏ వేలో చెప్పాలి, ఏ వేలో చెప్పకూడదని చెప్పేసి. ఓకేనా? అదేవిధంగా మనం ఏదైతే ఒక గమ్యము నిర్ణయించుకుంటామో, టీచింగ్ చెప్పేటప్పుడు మనం ఒక గమ్యాన్ని నిర్ణయించుకుంటాము. ఆ గమ్యాన్ని సాధించడానికి ఒక దిశను ఏర్పాటు చేస్తుంది, లేదా ఒక మార్గాన్ని కూడా ఇది ఏర్పాటు చేస్తుంది బోధన ఉపగమం అని చెప్పొచ్చు. ఇది టీచింగ్ అప్రోచ్ గురించి. అయితే మనకి టీచింగ్ అప్రోచ్ చాలా ఉన్నాయి కదా. కన్స్ట్రక్టివ్ అప్రోచ్ అంటే నిర్మాణాత్మక ఉపగమం ఒకటి, పిఎస్ఏ ప్రాబ్లం సాల్వింగ్ అప్రోచ్ సమస్య పరిష్కార ఉపగమం ఒకటి, ఒకటి కొలాబరేటివ్ అప్రోచ్ సహకారాత్మక ఉపగమం అనేది కొన్ని రకాల ఇవ్వడం జరిగింది మనకి. ఓకే, ఇది బోధన ఉపగమం గురించి ఇంకా మనం మాట్లాడదాము ఇంకేమైనా ఉంటే. తర్వాత నెక్స్ట్ వచ్చేసి మనకి బోధన ఉపగమం తర్వాత బోధన కౌశలం. కౌశలం అంటే మనకి యాక్చువల్గా దీన్ని మనం ఏమంటాము, టెక్నిక్ అంటాము. అంటే టీచింగ్ టెక్నిక్ ఏంటి, బోధన కౌశలం అంటే బోధన పద్ధతి ఉంటుంది, తర్వాత బోధన వ్యూహాలు ఉంటాయి, బోధన ఉపగమం ఉంటుంది. అంటే ఇక్కడ పద్ధతి మెథడ్ చూసుకున్నారు మీరు, అంటే టీచింగ్ మెథడ్ పద్ధతి అంటే ఏంటి, తర్వాత టీచింగ్ అప్రోచ్ అంటే ఉపగమం అంటే ఏంటి, అదేవిధంగా మనకి బోధన వ్యూహం, వ్యూహం అంటే మెథడు, అప్రోచ్, స్ట్రాటజీ ఉంటుంది. తర్వాత మనకి కౌశలం అంటే ఏంటి, ఒక టెక్నిక్ అనమాట. ఇది టెక్ బోధన టెక్నిక్ ఎలా ఉంటుందో ఒకసారి చూడటానికి ప్రయత్నం చేద్దాము. బోధన కౌశ కౌశలం టీచింగ్ టెక్నిక్ అంటే ఒక్కొక్క టీచర్కి ఒక్కొక్క టెక్నిక్ ఉంటుంది. ఆ టెక్నిక్ ప్రకారం వాళ్ళు కొంతమంది టీచర్స్ అలసిపోతారు చెప్పేటప్పుడు, కొంతమంది టీచర్స్ అలసిపోరు అనమాట. ఒక్కొక్క టెక్నిక్ అనమాట. లెసన్ చెప్పేటప్పుడు కానీ, వాళ్ళ యొక్క వాయిస్ని కంట్రోల్ చేసుకునేటప్పుడు కానీ, ఇవన్నీ కొన్ని టెక్నిక్స్ పాటిస్తారు వీళ్ళు. అయితే చూడండి, ప్రతి ఉపాధ్యాయుడు పాఠ్యాంశ బోధనలో ఖచ్చితంగా ఒక ప్రత్యేక విధానాన్ని, ఒక నైపుణ్యాన్ని కలిగి ఉంటాడు. సో ఫర్ ఎగ్జాంపుల్ నేనే ఉన్నాను అనుకోండి, నేను ఎక్స్ప్లెనేషన్ బాగా చేస్తాను టీచింగ్లో. కొంతమంది ఎక్స్పెరిమెంట్లు బాగా చేస్తారు. అలాగా ఒక్కొక్కరు ఒక్కొక్క టెక్నిక్ ఉంటుంది. ప్రతి ఉపాధ్యాయుడు పాఠ్యాంశ బోధనలో ఖచ్చితంగా మనకి లైక్ ఒక్క నిమిషం, ప్రతి ఉపాధ్యాయుడు పాఠ్యాంశ బోధనలో ఖచ్చితంగా ఒక ప్రత్యేక విధానాన్ని లేదా నైపుణ్యాన్ని కలిగి ఉంటాడు. సో బోధన పద్ధతిలో అటువంటి వైవిధ్యాన్ని మనం బోధన కౌశలం అని చెప్పొచ్చు అనమాట. కాబట్టి టీచింగ్ టెక్నిక్ అంటే ఖచ్చితంగా మనం అక్కడ విద్యార్థుల్ని నిగ నిమగ్నం చేయాలి. విద్యార్థులందరూ మన వైపే మనకి ఆకర్షితులు అవ్వాలి. కాబట్టి బోధన అభ్యాసన ప్రక్రియలో విద్యార్థులను నిమగ్నం చేసేటువంటి ఏదైనా నైపుణ్యం ఉందంటే అది బోధన కౌశలం. అయితే ఇక్కడ మనకి చాలా ఇంపార్టెంట్, బోధన ఉపగమం నుండి బోధన పద్ధతులు ఏర్పడతాయి, బోధన పద్ధతుల నుండి వ్యూహాలు, వాటి నుంచి మనకి కౌశలాలు అనేవి ఏర్పడతాయి. అంటే చూడండి, బోధన పద్ధతుల నుంచి బోధన వ్యూహాలు, వీటి నుంచి కౌశలాలు అనేవి ఫామ్ అవుతాయి, ఇలా ఫామ్ అవుతాయి మనకి. కాబట్టి ఇక్కడ చూడండి, బోధన ఉపగమం నుండి బోధన పద్ధతులు ఏర్పడతాయి. మరి బోధన అభ్యాసన ప్రక్రియలో ఎవరు కేంద్ర బిందులో ఉండాలి? ఖచ్చితంగా విద్యార్థి కేంద్ర బిందువు అనేది ఉండాలి గ్యారెంటీగా. కాబట్టి ఇక్కడ బోధన పద్ధతుల నుండి బోధన వ్యూహాలు, ఈ బోధన వ్యూహాల నుండి వ్యక్తికి ప్రత్యేకమైనటువంటి బోధన కౌశలాలు అనేవి మనకి డెవలప్మెంట్ అనేది అవుతాయి. టీచింగ్ టెక్నిక్ అనేది డెవలప్మెంట్ అనేది అవుతుందని గుర్తుపెట్టుకోండి. కాబట్టి బోధన పద్ధతుల నుండి బోధన వ్యూహాలు, ఈ బోధన వ్యూహాల నుండి బోధన కౌశలాలు అనేవి నిర్దేశించబడతాయి లేదా ఏర్పడతాయని మనం ఇక్కడ చెప్పొచ్చు. ఇది ఇది మనకి ఆ నాలుగిటి గురించి ఇంట్రడక్షన్ చెప్పాను మీకు. తర్వాత ఇది ఇంపార్టెంట్, అంత అవసరం లేదు అది. ఓకే, యూట్యూబ్లో మనకు కనిపిస్తుంది క్లారిటీగానే. మొబైల్ మీరు క్రాస్గా పెట్టి చూస్తే నీట్గా కనిపిస్తుంది అనమాట. సో బోధన అభ్యాసన ఉపగమాలు వ్యూహాలు ఎలా ఉండాలి, మరి బోధన అభ్యాసన ఉపగమాలను వ్యూహాల్లో ఉండేటువంటి ఆవశ్యకమైనటువంటి అంశాలు ఏంటి అనేటువంటి అంశాన్ని చూడ చూస్తే ఇక్కడ మనకి ఈ బోధన అభ్యాసన ఉపగమాలు వ్యూహాలు ఎలా ఉండాలంటే విద్యార్థులు ఎలా నేర్చుకోవాలో నేర్పించడంలో సహాయపడాలి. అసలు విద్యార్థులు ఎలా నేర్చుకోవాలో నేర్పించడంలో సహాయపడాలి ఈ బోధన అభ్యాసన ఉపగమాలు. అయితే ఇవి ఎలా ఉండాలి? అందరు వ్యక్తులు అందరు విద్యార్థులు ఒకలా చదవరు కాబట్టి వైవిధ్యక భేదాలకు అనుగుణంగా ఉండాలి. బోధన అభ్యాసన ఉప ఉపగమాలు వ్యూహాలు అనేవి ప్రతి విద్యార్థి యొక్క అంటే విద్యార్థుల మధ్య ఉన్నటువంటి వైవిధ్యక భేదాల అనుగుణంగా ఉండాలి. అయితే మనం ఏ లక్ష్యాలు అనుకుంటున్నామో ఆ లక్ష్యాలు ఖచ్చితంగా సాధించే విధంగా ఉండాలి బోధన అభ్యాసన ఉపగమాలు వ్యూహాలు. ఓకే, అదేవిధంగా మనకి పిల్లలు అంటే విద్యార్థులు ఏదైతే అంటే ఏదైనా ఒక అభ్యసించే అంశంపై ఏదైనా ఒక అభ్యసించే విష అంశం ఉందనుకోండి, లేదా చెప్పే విషయం ఉందనుకోండి, ఆ టాపిక్ పట్ల విద్యార్థులకి ప్రీవియస్ నాలెడ్జ్ ఏమన్నా తెలుసుకునే విధంగా ఉండాలి. అంటే బోధన అభ్యాసన ఉపగమాలు వ్యూహాలు ఎలా ఉండాలంటే ఒక విద్యార్థి సెవెంత్ క్లాస్ నుంచి ఎయిత్ క్లాస్కి వచ్చినప్పుడు మరి సెవెంత్ క్లాస్కి అతనికి ప్రీవియస్ నాలెడ్జ్ ఉందా లేదా తెలుసుకునే విధంగా మరి బోధన అభ్యాసన ఉపగమాలు అనేవి ఉండాలని చెప్తున్నారు. ఓకే, తర్వాత బోధన అంటే ఏంటి అసలు మనకి ఇక్కడ రెండు వేల పదహారు బుక్ని రెండు వేల పద్నాలుగు బుక్ని కలిపి రాసిన కాబట్టి ఒక్కొక్కటి రిపీట్ అవుతుంది ఒకసారి చూడండి. మరి బోధన అంటే ఏంటి? బోధన అంటే ఏంటంటే మనకి ఎక్కువ జ్ఞానం కలిగిన వ్యక్తి ఆ జ్ఞానాన్ని ఎవరైతే ఆశించే వ్యక్తులు ఉంటారో వాళ్ళకి సమర్థవంతంగా అందిస్తాడు. అదే పరిపక్వం చెందిన వ్యక్తి అపరిపక్వ వ్యక్తికి అందించే జ్ఞానాన్ని మనం బోధన అని చెప్పొచ్చు అనమాట. మరి అభ్యాసన అంటే ఏంటి? మరి అభ్యాసన అంటే ఏంటి? అభ్యాసన అంటే మనకి విద్యార్థులు కొంత విషయాన్ని నేర్చుకున్న తర్వాత ఆ విద్యార్థి యొక్క ప్రవర్తనలో వచ్చేటువంటి శాశ్వతమైనటువంటి మార్పుల్ని కలిగించే ప్రక్రియ మనకి అభ్యాసనం. కాబట్టి అభ్యాసనం అంటే ప్రవర్తనలో వచ్చేటువంటి శాశ్వతమైనటువంటి మార్పు లేదా అనుభవం ద్వారా విద్యార్థిలో శాశ్వతమైనటువంటి ప్రవర్తన మార్పును కలిగించే ప్రక్రియ వచ్చేసి మనకి అభ్యాసనం అని చెప్పవచ్చు. మరి బోధన పద్ధతి అంటే ఏంటి? బోధన అభ్యాసన లక్ష్యాలను మనం కొన్ని లక్ష్యాలు ఏర్పాటు చేసుకుంటాము. ఈ బోధన అభ్యాసన లక్ష్యాలను సాధించడానికి ఉపయోగపడే సాధనమే మనకి బోధనా పద్ధతి అని మనం చెప్పొచ్చు ఇక్కడ. ఓకేనా? తర్వాత నేను కొంచెం ఫాస్ట్గా చెప్తున్నాను, మన టైం లేదు కాబట్టి. ఓకే, ఇంకా బోధన పద్ధతి అంటే ఏంటి చూడండి ఒకసారి. ఇంకా బోధన పద్ధతి అంటే జ్ఞాన ప్రపంచాన్ని విద్యార్థులకు గోచరించే రీతిలో వివరించే విధానమే బోధన పద్ధతి అని మనం చెప్పొచ్చు. అంటే అంటే జ్ఞాన ప్రపంచాన్ని, నాలెడ్జ్ యొక్క ప్రపంచాన్ని, వరల్డ్ని విద్యార్థులకు అర్థమయ్యే రీతిలో మనం వివరిస్తాము. అది కూడా బోధన పద్ధతి అవుతుంది. ఈ బోధన పద్ధతిలో విద్యార్థులకు తెలియనటువంటి అనేక అంశాలు మనం బోధించడం జరుగుతుంది. కాబట్టి జ్ఞాన ప్రపంచాన్ని విద్యార్థులకు గోచరించే రీతిలో వివరించే విధానమే మనకి బోధన పద్ధతి అని చెప్పొచ్చు. అదేవిధంగా ఇంకా బోధన పద్ధతి ఏం చెప్పాలంటే మనం విద్యార్థికి ఒక సమాచారం అందిస్తాము. అంటే వివిధ రీసోర్స్ ద్వారా లభ్యమైనటువంటి సమాచారం, అంటే వివిధ వనరుల ద్వారా లభ్యమయ్యేటువంటి సమాచారాన్ని విద్యార్థికి అందించే విధానాన్ని మనం బోధన పద్ధతి అని చెప్పొచ్చు. అదేవిధంగా ఈ అభ్యాసన ప్రక్రియను సులభతరం చేసే విధానమే మనకి బోధన పద్ధతి అని చెప్పొచ్చు. అనేక రకాలుగా ఉంటుంది. మరి జీవశాస్త్ర బోధన ప్రధాన లక్ష్యాలు ఏంటి, ఎందుకు మరి జీవశాస్త్ర బోధన ప్రధానమైనటువంటి ఆబ్జెక్టివ్స్ ఏంటి అని చూస్తే ఇక్కడ ఏమంటున్నారంటే మనకి సో వాంఛనీయమైన సామాజిక, సాంస్కృతిక, వ్యవహారిక ప్రవర్తనను పెంపొందించడము. ఓకే, వాంఛనీయమైన సామాజిక, సాంస్కృతిక, వ్యవహారిక ప్రవర్తనను పెంపొందించడము, అదేవిధంగా శాస్త్రీయ దృక్పథాన్ని కల్పించడము, అదేవిధంగా శాస్త్రీయ విధానాలలో శిక్షణ ఇవ్వటము, ఇవన్నీ కూడా మనకి జీవశాస్త్ర బోధన ప్రధానమైన లక్ష్యాలు. ఓకేనా? మన బయాలజీని బోధించడం వల్ల ఏ లక్ష్యాలు సాధించాలంటే శాస్త్రీయ దృక్పథాన్ని మనం కల్పించాలి, విద్యార్థుల్లో సామాజిక, సాంస్కృతిక, వ్యవహారిక ప్రవర్తన మనం పెంపొందించాలి, ఆ విద్యార్థులకి మనం శాస్త్రీయ విధానాల్లో శిక్షణ ఇవ్వాలి. ఇవన్నీ కూడా మనకి బయాలజీ బోధన ప్రధానమైనటువంటి ఆబ్జెక్టివ్స్, టీచింగ్ బయాలజికల్ ఆబ్జెక్టివ్స్ అని చెప్తాము. ఓకేనా? ఇప్పుడు మనకి బయాలజీలో సాధారణంగా మనకి రెండు రకాల ఉపగమాలు అయితే ఉన్నాయి, అప్రోచెస్ ఉన్నాయి. ఒక్కసారి వీటిని చూద్దాము. ఆగమన, అదేవిధంగా నిగమన ఉపగమాలు. నా సజెషన్ ఏంటంటే మీరు ఆగమన పద్ధతి అయినా చదవండి, నిగమన పద్ధతి అయినా చదవండి, డిడక్టివ్ చదవండి, ఇండక్టివ్ చదవండి, ఏదో ఒకటి ఒకటి నేర్చుకోండి. రెండు చదివితే మనకి కన్ఫ్యూజన్ అవుతాం కాబట్టి ఏదో ఒకటి నేర్చుకుంటే మనకి ఈజీగా ఉంటుంది. ఈజీగా మనం ఐడెంటిఫై చేయవచ్చు ఆన్సర్స్ని. ఏదో ఒకటి ఆగమన పద్ధతి ఇండక్టివ్ మెథడా లేదా డిడక్టివ్ మెథడ్ అని చూసుకోండి. ఆగమన పద్ధత, నిగమన పద్ధతి అని ఒకసారి మీరు చూసుకోవడానికి అయితే ప్రయత్నం చేయండి. అయితే మనకి దీంట్లో సో మనకి ఆగమన పద్ధతి గురించి మాట్లాడతాను నేను. సో ఆగమన పద్ధతి అనేది మనకి ఇండక్టివ్ మెథడ్ అని చెప్పొచ్చు. డిడక్టివ్ మెథడ్ అని నిగమన పద్ధతి, ఆగమన పద్ధతి ఇండక్టివ్. సో ఆగమనం అంటే ఏంటి? రావటం లేదా రాక. ఆగమనం అంటే ఇండక్టివ్ అంటే వచ్చింది, ఆగమనం అని చెప్తాం కదా. ఏరోప్లేన్ మనకి ఎయిర్పోర్ట్లో మనకి ఆగమనం ఉంటాయి, వచ్చారు అని అర్థమే కదా. కాబట్టి ఆగమన పద్ధతి అంటే ఆగమనం, దీన్ని రాక లేదా రావడం అని అర్థం అని చెప్పొచ్చు. మరి ఈ పద్ధతికి, ఆగమన పద్ధతికి దీన్ని మనం ఇండక్టివ్ మెథడ్ అని చెప్పొచ్చు, ఇండక్టివ్ మెథడ్. మరి ఈ ఇండక్టివ్ మెథడ్కి ఏమైనా పద్ధతులు ఉన్నాయా? ఇంకేమైనా మనకి ఏమన్నా ఈ ఇండక్టివ్ మెథడ్కి ఇంకా అడిషనల్గా ఉందంటే మనకి చూడండి, ఈ పద్ధతిని మనం సూత్రీకరణ పద్ధతి అని, సాధారణీకరణ పద్ధతి అని, ప్రతిస్థాపక పద్ధతి అని అంటాము. సో దీన్ని సూత్రీకరణ పద్ధతి అని, సాధారణీకరణ పద్ధతి అని, ప్రతిస్థాపక పద్ధతి అంటాము, ఇండక్టివ్ మెథడ్ లేదా ఆగమన పద్ధతి. సో దీంట్లో ఆగమన పద్ధతిలో ఏం జరుగుతుందంటే సూత్రాలు కావచ్చు, సాధారణీకరణాలు ఏర్పరచడంలో ఉపయోగపడుతుంది. అంటే దీంట్లో ఆగమన పద్ధతి అంటే మనకి సూత్రాలు, అదేవిధంగా సాధారణీకరణను రాబట్టడం జరుగుతుంది, లేదా సాధారణీకరణం చేసే పద్ధతి, లేదా సా సూత్రాలు రాబట్టే పద్ధతి ఏదైనా అవ్వచ్చు. కాబట్టి సూత్రాలను రాబట్టే పద్ధతి అయినా సాధారణీకరణను రాబట్టే పద్ధతి అయినా మనకి ఈ ఆగమన పద్ధతి అనొచ్చు. కాబట్టి ఆగమన పద్ధతి అనేది సూత్రాలను సాధారణీకరణాన్ని ఏర్పరచడంలో ఉపయోగపడుతుంది. లేదా సాధారణీకరణాలు జనరలైజేషన్ జనరలైజేషన్ చేయు పద్ధతి ఆగమన పద్ధతి, సూత్రాలు రాబట్టే పద్ధతి ఆగమన పద్ధతి అని కూడా మనం చెప్పొచ్చు అనమాట. మళ్ళీ దీన్ని ఎక్కువగా దీని మీద రీసెర్చ్ చేసింది ఎవరంటే మనకి ఫ్రాన్సిస్ బేకన్ అనే శాస్త్రవేత్త మరి ఆగమన పద్ధతి మీద ఎక్కువ ఫోకస్ పెట్టడం జరిగింది. మరి ఇంకోటి చూడండి, ఇక్కడ మనకి చాలా రెండు బుక్స్ కలిపి రాశాను కాబట్టి ఒక్కొక్కటి టూ టైమ్స్ రిపీట్ అవుతుంది చూడండి. ఆగమన పద్ధతి ఏం చేస్తుందంటే సూత్రాలు కావచ్చు, సాధారణీకరణాన్ని ఏర్పరుస్తుంది. ఈ ఆగమన పద్ధతి అనేది సూత్రాలను సాధారణీకరణాలను వినియోగించి నూతన సూత్రాలని రాబట్టడంలో ఉపయోగపడుతుంది. ఆగమన పద్ధతి అంటే మనకి సూత్రాలు అదేవిధంగా సాధారణీకరణాన్ని మనం రాబట్టుతాం. సూత్రాలు రావాలి అంటే సూత్రాన్ని రాబట్టుకుంటాం కాబట్టి దీన్ని మనం ఆగమనం అని చెప్తున్నాము. ఈ ఆగమన పద్ధతి సూత్రాలను సాధారణీకరణాలను వినియోగించి, అంటే సూత్రాలను సాధారణీకరణను వినియోగించి కొత్త సూత్రాలు రాబట్టడంలో ఉపయోగపడుతుంది ఆగమన పద్ధతి. గుర్తుపెట్టుకోండి, ఆగమన పద్ధతిలో ఏం చేస్తామంటే సాధారణీకరణాలను చేస్తాం మనం. అంటే సాధారణీకరణాలను చేయు పద్ధతి ఆగమన పద్ధతి అని, దీంట్లో సూత్రాలు అనేవి రాబట్టుతాము. గుర్తుపెట్టుకోండి, సూత్రాలు మనం రాబట్టి ఆ సూత్రాల్ని మరొక ప్లేస్లో అన్వయించుకుంటే అది నిగమన పద్ధతి అవుతుంది. అదే సూత్రాన్ని మనం రాబట్టితే అది ఆగమన పద్ధతి అవుతుంది, గుర్తుపెట్టుకోండి. ఇంకా మనకి ఏమంటున్నారు ఇక్కడ, ఒక సందర్భంలో వాస్తవమైన ఒక విషయం ఉంటుంది, ఇతర సందర్భాల్లో కూడా వాస్తవం అవుతుంది. అంటే ఒక సందర్భంలో వాస్తవం అయినటువంటి ఒక విషయం అనేది ఇతర సందర్భాల్లో కూడా వాస్తవం అవుతుంది అని తెలిపే సార్వత్రిక సత్యాన్ని రుజువుపరిచే విధానం ఏంటంటే మనకి ఆగమన పద్ధతి. అయితే ఇక్కడ ఏమవుతుందంటే ఒక తరగతికి చెందినటువంటి కొందరు వ్యక్తుల విషయంలో సత్యమైన విషయం తరగతిలో అందరికీ నిజమవుతుంది. ఇప్పుడు ఒక తరగతి ఒక ఫార్టీ మెంబర్స్ ఉన్నారనుకోండి, ఒక తరగతికి చెందిన కొందరు వ్యక్తుల విషయంలో సత్యమైనటువంటి విషయం అనేది మిగతా క్లాస్ అందరు కూడా నిజమవుతుందని ఇక్కడ అర్థం. కాబట్టి కొంతమంది శాస్త్రవేత్తలు ఉన్నారు ఇక్కడ, ఇద్దరు శాస్త్రవేత్తలు, ఒకళ్ళు పౌలరు, రెండవ వాళ్ళు జీవను.